ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తా ఉన్నాం. ఈరోజు Hebron calendar లోని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. ప్రియులారా, ఈ మాట దేవుడు మోషేతో సెలవిచ్చినటువంటి మాట. ఎటువంటి పరిస్థితుల్లో దేవుడు ఈ మాట చెప్పాడు అంటే, దీని నేపథ్యం ఏమిటంటే ప్రియులారా, మరి 32వ అధ్యాయంలో ఇశ్రాయేలీలు దేవునికి విరోధముగా ఎంతో భయంకరమైనటువంటి పాపం చేస్తూ వచ్చారు. మోషే మరి హోరేబు కొండ మీదకు వెళ్ళి అక్కడ దేవునితో గడుపుతూ ఉన్న సమయంలో మరి మోషే ఇంకా కిందకు రాలేదని వాళ్ళు అనుకొని వారు సణుగుతూ, మాకు ఒక దేవతను తయారు చేయము, మా కొరకు ఒక దేవతను తయారు చేయి అని అహరోనుతో చెప్తూ వచ్చారు. ప్రియులారా, అప్పటి వరకు దేవుడు వారికి తోడుగా ఉంటూ వచ్చాడు. దేవుని యొక్క సన్నిధి వారికి నిజముగా తోడుగా ఉంటూ వచ్చింది. అయితే వారు ఆ విధముగా ఆ దూడను తయారు చేసుకొని, ఒక దేవతను తయారు చేసుకొని, ప్రియులారా, ఆ దేవతకు ఎదురుగా వారు నాట్యము చేస్తూ, తింటూ, త్రాగుతూ అనేక విధాలుగా వాళ్ళు చేస్తూ ఉన్న సమయంలో మోషే అదే సమయంలో కొండ మీద నుంచి క్రిందకు దిగి వచ్చి చూశాడు. దేవుడు అప్పటికే చెప్పాడు, వారు చెడిపోయి ఉన్నారు, నువ్వు త్వరగా కిందకు వెళ్ళని చెప్పాడు. వచ్చి చూస్తే ఏముంది, అందరూ కూడా మరి తిని త్రాగి డ్యాన్సులు చేస్తూ ఎంతో నాట్యమాడుతూ వారు ఉంటూ వచ్చారు. దానికి మోషే ఎంతో కోపం తెచ్చుకొని వారి మీద కోపపడి ఆ విధంగా వారిని గద్దిస్తూ వచ్చాడు. అంతేకాదు, ఆ దినాన దేవుని యొక్క కోపాన్ని బట్టి 3000 మంది చనిపోయారు. ఇంచుమించు 3000 మంది చనిపోయారని అక్కడ చెప్పబడుతూ వచ్చింది. ప్రియులారా, ఆ విధముగా 32వ అధ్యాయములో దేవుని యొక్క కోపము వచ్చిన కారణము చేత దేవుడు ఇశ్రాయేలీల గురించి మోషేతో చెప్తూ వచ్చాడు. 33వ అధ్యాయము 3వ వచనంలో, మీరు లోబడనొల్లని ప్రజలు గనుక నేను మీతో కూడా రాను. దేవుని కోపం వచ్చిన సందర్భంలో అప్పటి వరకు తన సన్నిధి ద్వారా ఇశ్రాయేలీలను నడిపిస్తూ వచ్చాడు దేవుడు. అప్పటి వరకు అన్ని విషయాలలో ఎంతో వారికి తోడుగా ఉండి వారిని నడిపిస్తూ, వారి అక్కర తీరుస్తూ, అవసరాలు తీరుస్తూ, ప్రియులారా మరి అనేక విధాలుగా శత్రువు మీద విజయమునిస్తూ వచ్చాడు. ఎప్పుడైతే దేవునికి విరోధముగా వాళ్ళు పాపం చేశారో, దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలను వారు మరచిపోయి దేవునికి విరోధముగా పాపం చేశారో, దేవుని కోపం వచ్చి ఆయన చెప్తున్నాడు, నేను మీకు తోడుగా రాను, నా సన్నిధి మీకు తోడుగా రాదు అని ఖచ్చితముగా మోషేతో చెప్తూ వచ్చాడు. ప్రియులారా, రెండుసార్లు దేవుడు వారి గురించి ఈ మాట చెప్తూ వచ్చాడు. మీరు లోబడనొల్లని ప్రజలు అని 3వ వచనంలో చెప్పాడు. తర్వాత 5వ వచనంలో కూడా మీరు లోబడనొల్లని ప్రజలు అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. ప్రియులారా, మనము కూడా రక్షించబడ్డాం, మారు మనసు పొందాం, మంచిదే. దేవుడు మన పాపాలను క్షమించాడు. తన యొక్క రక్తము ద్వారా మనం కడగబడ్డాం, పవిత్రపరచబడ్డాం, మంచిదే. అయితే ప్రియులారా, దేవుని యొక్క సన్నిధి నీకు నాకు తోడుగా ఉన్నదా? దేవుడు మనకు తోడుగా ఉన్నాడా? దేవుడు మనకు తోడుగా ఉన్నాడా? ప్రియులారా, ఒకవేళ ఆ విధముగా దేవుడు మనకు తోడుగా లేకపోయినట్లయితే మనము అనేకమైనటువంటి సమస్యలలో పడిపోతాము. ప్రియులారా, దేవుడు మనకు తోడుగా లేకపోతే మనము అనేక విధాలుగా నష్టపోతాం. చూడండి ప్రియులారా, మరి యోసేపు గురించి రాయబడుతూ వచ్చింది ఏమిటంటే, యోసేపుకు దేవుడు తోడై ఉండెను అని చెప్పబడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధి, దేవుడు తనకు తోడుగా ఉన్నాడు. దేవుడు తనకు తోడుగా ఉండిన కారణము చేత ప్రియులారా, యోసేపు పాపం మీద విజయం సాధిస్తూ వచ్చాడు, శోధన మీద విజయం సాధిస్తూ వచ్చాడు. చూసారా? కాబట్టి దేవుని యొక్క సన్నిధి నీకు నాకు తోడుగా ఉన్నప్పుడు, దేవుని యొక్క సన్నిధి నీకు నాకు తోడుగా ఉన్నప్పుడు ప్రియులారా, మనము పాపం మీద విజయం సాధిస్తాం, శోధన మీద మనకు విజయం కలుగుతుంది. దేవుని సన్నిధి మనతో లేకపోయినట్లయితే పాపం మీద మనం విజయం సాధించలేం. దేవుని యొక్క సహాయము తోడు మనకు లేకపోతే ఆయన సన్నిధిలో మనం పాపాన్ని జయించలేము. కాబట్టి ప్రియులారా, ఆ విధంగా యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి పాపం మీద విజయం సాధిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మోషేతో ఏం చెప్తున్నాడంటే దేవుడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేస్తాను. ప్రియులారా, దేవుని సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు మన హృదయంలో విశ్రాంతి కలిగి ఉంటాము. మన హృదయాలలో శాంతి, సమాధానం, సంతోషము కలిగి ఉంటాం. కాబట్టి ప్రియులారా, సంపూర్ణమైనటువంటి సంతోషం, ఆనందం మనము కలిగి ఉంటాం. అంతేకాదు, మనకు భద్రత కలిగి ఉంటాం, క్షేమం కలిగి ఉంటాం. కాబట్టి ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంటుందో ఆ విధంగా మనకు భద్రత ఉంటుంది. చూడండి, యెహోషువ గ్రంథము 21వ అధ్యాయము 44వ వచనంలో ఒక మాట ఉంది. ఇక్కడ యెహోషువ గ్రంథం 21వ అధ్యాయము 44వ వచనంలో ఒక మాట ఉంది. యెహోవా వారి పితరులతో ప్రమాణము చేసిన వాటన్నిటి ప్రకారము అన్ని దిక్కులయందు వారికి విశ్రాంతి కలుగజేసెను. యెహోవా వారి శత్రువులనందరినీ వారి చేతికి అప్పగించి ఉండెను గనుక వారిలో నొకడును ఇశ్రాయేలీల ఎదుట నిలువలేకపోయెను. యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చిన మాట అన్నిటిలో ఏదియు తప్పి ఉండలేదు, అంతయు నెరవేరెను. ప్రియులారా, దేవుని యొక్క సన్నిధి వారికి తోడుగా ఉండిన కారణము చేత అక్కడ ఏమి రాయబడుతూ వచ్చిందంటే, దేవుడు వారికి నలుదిక్కులకు కూడా విశ్రాంతి కలుగు చేస్తూ వచ్చాడు. శత్రువులందరి మీద వారికి విజయమునిస్తూ వచ్చాడు. చూసారా, ఆయన చెప్పినటువంటి మాటల్లో ఏది కూడా తప్పిపోలేదు. కాబట్టి దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు ప్రియులారా, ఆయన వాగ్దానాలు మన పక్షంగా నెరవేర్చబడేవిగా ఉంటూ ఉన్నాయి.
మనకు విశ్రాంతి కలుగుతుంది. ఇది తెలిసినటువంటి మోషే గారు దేవుని సన్నిధిలో ప్రాధేయపడుతున్నాడు. అయ్యా, మీ సన్నిధి నాతో కూడా రావాలా, మీ సన్నిధి మాతో కూడా ఉండాలా, మీ సన్నిధి మాతో రాకపోతే మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని పోవద్దు అని దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో బ్రతిమలాడు అడుగుతున్నాడు. ఎందుకంటే దేవుని సన్నిధి ఉండటం ద్వారా వచ్చేటువంటి ప్రయోజనం ఏమిటో మోషే ఎంతో గమనిస్తూ వచ్చాడు, దానిని అనుభవిస్తూ వచ్చాడు. కనుకనే ప్రియులారా, దేవుని యొద్ద ఆయన ఎంతో గోజాడుతూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి, మీ సన్నిధి మాకు తోడుగా ఉంటేనే, మీ సన్నిధి మాకు తోడుగా ఉంటేనే మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళండి, లేకపోతే మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళొద్దు అని ప్రియులారా మరి ఆ విధముగా మోషే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చినాడు. అంతేకాదు ప్రియులారా, మరి యెహోషువ గ్రంథంలో కూడా హాయి మీదకి వెళ్ళినప్పుడు మొట్టమొదట వారు ఓడిపోతూ వచ్చారు. ఆ తర్వాత ప్రియులారా దేవుడు చెప్పాడు, మరలా మీరు వెళ్ళొద్దు, యుద్ధానికి వెళ్ళొద్దు, తర్వాత వెళ్ళొచ్చు, దేవుడు మీతో కూడా లేడు ఇప్పుడు అని చెప్తే, లేదు లేదు మేము యుద్ధానికి వెళ్తాం, వారి మీద యుద్ధం చేసి వారిని జయిస్తామని వెళ్ళారు. కానీ కొంతమంది ప్రియులారా అక్కడ ఓడిపోయి మరలా తిరిగి వచ్చారు. చూసారా? కాబట్టి దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు తప్పకుండా మనకు విజయము దొరుకుతుంది, తప్పకుండా మనకు విజయము దొరుకుతుంది. చూడండి, అదే మాట ఇక్కడ ఒక మాట ఉంది. యెషయా గ్రంథము 63వ అధ్యాయము, యెషయా గ్రంథము 63వ అధ్యాయము 9వ వచనంలో నేను చదువుతాను. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తికొనుచు మోచుకొనుచు వచ్చెను. ప్రియులారా, ఆయన సన్నిధి దూతంట వారికి తోడుగా ఉండి ఏం చేసింది? వారి యావత్ బాధలో బాధపడుతూ వచ్చారు. ప్రియులారా, ఆయన సన్నిధి దూత తోడుగా ఉండి అన్ని విషయాలలో రక్షిస్తూ వచ్చారు. అన్ని సమయాలలో శత్రువు యొక్క బారి నుండి వారిని కాపాడుతూ తప్పిస్తూ వచ్చాడు, వారిని విమోచిస్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, రక్షించబడినటువంటి నీవు నేను ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండాలని ఈ వాక్య భాగాలన్నీ మనకు తెలియచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనం ఎక్కడికి వెళుతున్నా దేవునిని మనం అడగాల. పరిచర్యకి వెళుతున్నామా, లేకపోతే ఇంకేదైనా ఊరు వెళుతున్నామా? లేకపోతే ఇంకేదైనా స్థలానికి మనం వెళుతున్నామా? దేవుని సన్నిధిలో అడగాలి, ప్రభువా మీ సన్నిధి నాకు తోడుగా ఉంచండి, మీరు నాతో కూడా రండి, మీరు నాతో కూడా రండి అని దేవుని సన్నిధిలో అడుగుతూ ప్రాధేయపడుతూ మనం దేవుని సన్నిధిలో ప్రియులారా అడుగుతూ వచ్చినప్పుడు, ఆయన సన్నిధి మనకు తోడుగా వచ్చినప్పుడు నిజంగా మనం విశ్రాంతిని అనుభవిస్తాం, సంతోషం, సమాధానం అనుభవిస్తాం. అంతేకాదు మనకు విజయము దొరుకుతుంది, శత్రువు యొక్క బారి నుండి మనం తప్పించబడతాం. ఎందుకో తెలుసా ప్రియులారా, మరి మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహంలాగా ఎవరిని మృంగుదునని వాడు తిరుగులాడుతున్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. కాబట్టి వాని యొక్క బారి నుండి మనల్ని కాపాడి భద్రపరిచేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఎల్లప్పుడూ ఆయన సన్నిధిని మనం కోరుకుందాం. అలాగున ఆత్మీయంగా మనము అభివృద్ధి చెందుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువా, గొప్ప దేవుడు అయ్యా, మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి, మీ సన్నిధి దూతను మాకు తోడుగా ఉంచండి అయ్యా. మేము ఏ పని చేసినా, మేము ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ సేవ చేసినా, ఎక్కడ పరిచర్య చేసినా అయ్యా, మీ సన్నిధి మాకు తోడుగా ఉన్నప్పుడు మేము కాపాడబడతాం, మాకు విజయం వస్తుంది అయ్యా, మాకు విశ్రాంతి, నెమ్మది దొరుకుతుంది ప్రభువా. మీ సన్నిధి మాకు తోడుగా లేకపోతే మేము అపజయం పాలవుతాం అయ్యా. దేవా, జ్ఞాపకం చేసుకోండి. అనుదినము మీ సన్నిధి మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. మరికొన్ని ప్రార్థనాంశాలు ఉన్నాయి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. శారా సహోదరిని జ్ఞాపకం చేసుకోయా. ఫ్యామిలీ సమస్యలన్నిటినీ ప్రభా మీరే పరిష్కరించండి, సహాయం చేయండి. తన తల్లిదండ్రులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మరి మంచి భవిష్యత్తు తనకు అనుగ్రహించండి ప్రభా. అంతేకాదు నాయన, మరి ఇల్లు అమ్మాలని వారు ఆశపడుతున్నారు ప్రభా, అయితే మంచి నాయన ధర వచ్చినట్లుగా సహాయం చేయండి దేవా, కనికరించి దయ చూపించమని ప్రార్థన చేస్తున్నా. అలాగే ప్రభా, మరి సైమన్ పీటర్ సహోదరుడు అయ్యా నాయన, తనకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నిటినీ మీరే తీర్చండి ప్రభా. దేవా, తన అక్కర తీర్చండి, అవసరతలు తీర్చండి, మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. బ్యాక్ పెయిన్ కూడా మీరే సంపూర్ణంగా తాకి స్వస్థపరచండి ప్రభా, సహాయం చేయండి. మరి కార్పెంట్ వర్క్ చేస్తుండగా ప్రభా, ఆ వర్క్లో మీరే తోడుగా ఉండండి, మీ ఆశీర్వాదం దీవెన అనుగ్రహించండి. అలాగే పావని సహోదరి నాయన బిడ్డ తన స్టడీలో మీరు తోడుగా ఉన్న తండ్రి గారికి ప్రభా మంచి జాబ్ అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి. అలాగే ప్రభా తన తమ్ముడు అక్షయ్ తన స్టడీలో కూడా తోడుగా ఉండండి, మంచి జ్ఞానం దయచేయండి. దుర్గాప్రసాద్ నాయన రక్షణ కలుగ చేయండి ప్రభా. నాయన మీకు వందనములు స్తోత్రాలు చెల్లిస్తున్నా.
అలాగే ప్రభువా నాయన విజయ్ భాస్కర్ సహోదరుడు, మహేశ్వరి సహోదరి వారిని జ్ఞాపకం చేసుకుని వారి కుటుంబాన్ని మీరు కాపాడండి. దేవారి కుటుంబంలో నాయన మీరే అద్భుతమైన మీ కార్యమును జరిగించండి. రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి. దేవా ఆత్మీయంగా మీరే బలపరచండి ప్రభా, సహాయం చేయండి. అలాగే తండ్రి బిందు, శ్రీకాంత్, శ్రీక్షిత దేవా బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. వారు స్టడీస్లో ఉన్నారు, మంచి జ్ఞానం దయచేయండి. చక్కగా చదివి మంచి నాయన మంచిగా సెటిల్ అవటానికి మంచి భవిష్యత్తు వారికి అనుగ్రహించండి. మేలు కొరకే జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం చేయండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.